ఆ ఒక్క వాసవియే సరస్వతి అయి చదువునిస్తుంది లక్ష్మి అయి ఐశ్వర్యం ఇస్తుంది పార్వతి అయి శక్తినిస్తుందని చెప్పడం వాసవి కాబట్టి ఆమె ఇంద్రశబ్దం చేత వేదపరమైన ఇంద్రశబ్దంలో పరబ్రహ్మమైషి ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆమె కాదంటారా ఇంకొంచెం కిందకు వస్తానంటారా వాసవుడు అంటే ఇంద్రుడు ఇంద్రశక్తి అంటే ఇంద్రాణి ఇంద్రాణి అన్న మాటకు అర్థం ఏంటంటే స్వర్గలక్ష్మి సమస్త భోగములు ఆల భోగములకు ఆలవాలము స్వర్గలోకము ఇంద్రుని యొక్క శక్తి ఏదో ఆమెయే ఇంద్రాణి కాబట్టి ఇంద్రశక్తిగా పిలవబడేటటువంటి తల్లి కాదంటారా ఈ ఇంద్రియములకన్నిటికీ కూడా శక్తి అయినటువంటి రూపం ఎవరుందో ఆమెయే వాసవి మీరు ఎన్ని రకాలుగా చెప్పండి ఆమె ఎవరు అంటే ఆదిశక్తి ఆమెయే పరదేవత ఒకప్పుడు సీతగా వచ్చింది ఒకప్పుడు రుక్మిణిగా వచ్చింది ఒకప్పుడు అత్యాయునిగా వచ్చింది ఒకప్పుడు దాక్షాయినిగా వచ్చింది ఒకప్పుడు వాసవిగా వచ్చింది